హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది MB Vlogs 178. ఈరోజు అయితే మేము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నామండి. ఇంకా మామిడికాయ పచ్చడి అంటే హడావుడి మామూలుగా ఉండదు కదా. ఇంక ఈరోజు మా ఇంట్లో అదే హడావుడి ఉంది. ఆ కాయలు అయితే అన్నీ శుభ్రంగా కడిగి ఆరబెట్టాము. ఆరిన తర్వాత ఇప్పుడు కాయలు కూడా మేమే కొట్టుకుంటున్నామండి. బయట అయితే కొట్టిస్తే ఒక కిలో కాయలకి 25 రూపాయలంట. అందుకే మేమే కొట్టుకుంటున్నాం కాయలు కూడా. ఇంక ఇప్పుడైతే ఇక స్టార్ట్ అయిపోయింది చూడండి. చూడండి, ఇంకా ఒక పక్క అయితేనేమో అమ్మ ఎల్లిపాయలు ఒలుస్తుంది. నాని నువ్వేం చేస్తున్నావు? ఒలుస్తున్నావు ఎల్లిపాయలు? ఏం పెట్టుకున్నావు నోట్లో?
ఇంకా
ఏం ముక్క? మామిడికాయ? అప్పుడే అట్లా పెట్టుకోకూడదురా.
పుల్లగుంది.
మరి పుల్లగుండకపోతే తీయగుంటుందా పచ్చడికాయ? ఎందుకు పెట్టుకున్నావు ఎల్లిపాయలు నాన్న? అమ్మమ్మకి హెల్ప్ చేయి. ఇక లోహిత్ ఏమో ఏం చేస్తావు కానీ నువ్వు ముక్కలు దూడ్చేస్తావా? లోహిత్ని ఆ ముక్కలు తూడుస్తానికే కూర్చోబెట్టిన అనమాట. ఇంకా అన్నీ అయితే రెడీ అవుతున్నాయి పచ్చడి కోసం. నాకు మాత్రం బ్లౌజ్ ఉందండి కుట్టేది. అక్కడ కట్ చేసిన బ్లౌజులు కుట్టివ్వాలి. ఈవినింగ్కి వాళ్ళకి ఫంక్షన్ ఉంది. నేనైతే ఆ బిజీలో ఉన్నా. ఇంకా ఇక్కడ మా వారే కొడుతున్నారు కాయలు అయితే. చెక్క కత్తి అయితే మా ఇంట్లో అందుబాటులో ఉంది, అందుకే కొడుతున్నారనమాట. చూసారా? ఇంకా అమ్మ ఏమేం కావాలి? ఇంకా ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ ఏంపి మిక్సీ పట్టాలనా?
పట్టు.
సరే, నేను మీరు ఇవన్నీ రెడీ చేసేలోపు నేను ఇది సాదా బ్లౌజే కుట్టేస్తా. కానీ తినకూడదు నాని పచ్చడికాయలు అప్పుడే. పిల్లలు ఉండి ఇట్లా ఉంటుందండి, వాళ్ళకి తెలియదు కదా. వేస్ట్ చేయకండి, తినరు.
డాడీ
మీరు తినాలంటే ఇంట్లో తినే కాయలు ఉన్నాయి కదా నాన్న, అవి తిందురులేండి.
ఏంది అల్లం?
ఆ అల్లం ముక్క ఇందాక పడిందిలే, నేను అల్లం తీసేటప్పుడు పడింది.
ఇలాగేం చేసిండు?
తిన అరే చి, ఏందిరా అట్లా నోరు ఇరుస్తున్నావు?
ఏ పళ్ళు కోరిపోతాయి.
పళ్ళు గోరిపోతే తినకు,
ఎంత పుల్లగా ఉంటాయి అనుకుంటున్నాయి, అది తింటారు అసలుకి?
పచ్చడికాయలు రాయి తినేటివి కావు. పండ్లు అన్నం తినియవు మళ్ళా.
ఎంత పుల్లగా ఉంటాయి అసలు.
పండ్లు అన్నం తినియవు.
తినొద్దు నాని. నాని అయితే ఇట్లా ఉంటుంది ఇక, చెప్తే విన్నాడు.
అన్నం తినియవు, ఏం తినియవు, తినకొద్దు.
నానితోటి ఒక బాధ.
నువ్వు అన్నది ఇట్లా కదా అంతా. ఒకసారి చూస్తా.
నువ్వు జరుగు నాన్న,
నువ్వు ఇందాక అడ్డంగా కొట్టినావు కదా,
నువ్వు జరుగు.
ఇప్పుడు నిలువుగా కొడుతున్నావా? ఇందాక నువ్వు కొట్టిందే బాగుంది అడ్డంగా.
కరెక్ట్ దిగితే ముక్క టెంక మంచిగా వస్తుంది.
అమ్మ అంత పెద్దగానమ్మా ముక్కలు?
అంత ఉండాలి పచ్చడి, అట్నే ఉండాలి.
పెద్దవి ఉంటాయా? చిన్నగా వద్దంటావా?
ఒక
డాడీ తీయగున్నాయి.
ఇక్కడ వాళ్ళు గిన్నె గింతే
ఏది కొద్దిమంది చిన్న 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 కొట్టుకుంటారు, మేమైతే పెద్దనే కొట్టుకుంటున్నామండి.
ఒక్క ముక్క తీసుకున్నాను.
ఒక ముక్క వేసుకున్నా చాలంటుందమ్మా.
ఇది ఇందులోంచి రావాలి.
ఓకేనా?
ఇట్లా అడ్డంగా అయితే ఇందాక నేను కొట్టినట్టు ఇట్లా
పిక్క రావాలి.
నేనైతే ఈలోపు బ్లౌజ్ కుట్టుకుంటా అండి.
ఇట్లా కాదు మీకు అక్కడ ఉన్న కూడా ఇట్లే కుట్టేది.
వీళ్ళు ఇవన్నీ రెడీ చేసుకునే లోపు మళ్ళీ చూపిస్తాను నేను మీకు.
ఇట్లా కుడుతున్నాడు చూసిన నేను.
నేనైతే ఇప్పుడు చూడండి, ఇదిగో మెంతులు దోరగా వేంపి పెట్టుకోవాలి. మెంతులు, ఆవాలు, ఇదిగోండి జీలకర్ర, ఈ మూడు అయితే వేంపుతున్నా అండి. ఇవి మూడు కూడా కొంచెం దోరగా వేంపుకోవాలి. 4 కిలోల ముక్కలు ఉన్నాయండి మామిడికాయ ముక్కలు. 4 కిలోల ముక్కలకి అరకిలో కారం పోస్తున్నా నేనైతే. ఒకవేళ ఏమన్నా మళ్ళీ తక్కువ అనిపిస్తే కలుపుకుందామా? సరిపోతే మెత్తగా ఉన్నాయా?
చూసుకోవచ్చు, ఇప్పుడు చూసుకోవచ్చు. జీలకర్ర అంత అంత మెత్తగా
ఇదిగో మెంతు పిండి, ఆవ పిండి, జీలకర్ర పిండి, వెల్లిపాయలు కచ్చాబిచ్చగా మిక్సీ పట్టుకున్న వెల్లిపాయలు, కారం, ఉప్పు. ఉప్పు అమ్మ ఆయిల్ కింద పెట్టు. ఆయిల్ పల్లి నూనె పోస్తామండి. పల్లి నూనె అయితేనే టేస్ట్ ఉంటుంది పచ్చడికి, అందుకే పల్లి నూనె తెచ్చిన. ఏమండి సాల్ట్ ప్యాకెట్ ఇవ్వ. సాల్ట్ నేను కొలిసి పోస్తాలే మనం కలిపేటప్పుడు.
కలిపేటప్పుడు కొలుచుకుంటాం.
ఇంకా స్టార్ట్ చేస్తున్నామండి పచ్చడి కలపటం. మా ఆయన పడుకుంటే మరి లేపిన ఇప్పుడు నేను. ముక్కలు కూడా మంచిగా ఆరిపోయినాయి, తడి అనేది లేకుండా. ముందైతే కొత్త పసుపు, పాత పసుపు వద్దంట, కొత్త పసుపు వేయాలని ఇప్పుడు కొత్తగా ఈరోజు పట్టించిన పసుపు వేస్తున్నారు. అవును బావా. ఇదిగోండి ఇప్పుడైతే అన్ని కలుపుతున్నాం. 4 కిలోల ముక్కలకి అరకిలోకి కొంచెం ఎక్కువ కారం తీసుకున్నాం. ఇది మెంతిపిండి, జీలకర్ర పిండి, ఆవు పిండి, కచ్చాబిచ్చా దంచుకున్న వెల్లుల్లి ముద్ద. ఇంకా వీటికైతే ముక్కలకైతే మంచిగా కొత్త పసుపు అయితే కలిపి పెట్టింది ఇప్పుడు అమ్మ. పసుపు కలిపింది. ఇప్పుడు ఉప్పు వేయాలమ్మా. ఉప్పు కూడా కొంతనే కదా.
ఉప్పు కారం, ఉప్పు లేని కారం అయితే సమానంగా పోయాలి కానీ మరి ఉప్పు కలిపి
ఉప్పు లేని కారం అయితే కారం ఎంత పోస్తే ఉప్పు అంత పోయాలన్నా.
అంత
అయితే మా కారంలో ఆల్రెడీ ఉప్పు కలిపినాం కదా, మరి ఎట్లా వస్తుంది అమ్మ చూడండి. పోయినా ఇంకా సగమా?
చూద్దాం. అంటే మళ్ళీ 3 రోజులకి కూడొద్దు. తక్కువ
ఇప్పుడైతే 2 గ్లాసులు ఉప్పు పోసినాం.
2 గ్లాసులు అంటే అరకిలో ఉప్పు ఉంటుంది, పావు కిలో గ్లాసు అయితే. కారం కూడా అరకిలోకి ఎక్కువ ఉంటుంది. 4 కిలోల మామిడికాయ ముక్కలకి కొలత చెప్తున్నా మీకు. ఈ మెంతుపిండి ఇవంటే అందాజు కొద్ది పోసుకోవచ్చు, ఎందుకంటే కొద్దిమంది ఆవపిండి ఎక్కువ వేస్తారు, వేడి కాబట్టి మేము తక్కువ వేసుకుంటున్నాం ఆవపిండి.
వేడని మేము తక్కువ వేసుకున్నాం.
ఎందుకంటే మామిడికాయ పచ్చడే వేడి, ఇంకా దాంట్లో ఆవపిండి ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ హీట్, కానీ కొంచెం తక్కువ వేస్తున్నాం అన్నీ.
ఎల్లిపాయలు వేడి, అన్నీ వేడి అన్నీ పదార్థాలు.
నెక్స్ట్ ఇప్పుడు మెంతిపిండి.
మూడో రోజు పచ్చడి కలుపుతారుగా, మీకు మళ్ళీ ఏమన్నా తక్కువ అనిపించినప్పుడు ఆ రోజు కొద్దిగా కలుపుకోండి.
సరే, ఇప్పుడు మెంతిపిండి మొత్తం ఏనమ్మా? ఇదైతే కొలత లేదండి, అందాజు చూసుకోండి. ఈ కప్పు సగానికి వేసిన నేనైతే.
అందాజు పోసుకోవటం అది
అందాజు పోసుకోవడమే, అన్ని కొలతలేం అవసరం లేవు. ఉప్పు కారం ఒకటే కొలత అంతే కదమ్మా.
మన ఇష్టం, ఎక్కువ పోసుకోవచ్చు పొళ్ళు, తక్కువ పోసుకోవచ్చు, ఇష్టంతో పని. అది ఆ పొడి
జీలకర్ర పొడి,
అది కూడా పోసుకో.
ఆవు పొడి. ఇంతకుముందు పెట్టినప్పుడైతే ఆవు పొడి ఎక్కువ, ఎంత కిలో దాకా పోసినాం.
ఎల్లిపాయల ముద్ద కూడా ఎల్లిపాయలు కూడా
ఎల్లిపాయ ముద్ద కూడానా? ఎప్పుడైనా పచ్చళ్ళకి పల్లి ఆయిలే వాడండి, టేస్ట్ బాగుంటాయి పచ్చళ్ళు కూడా. వంటలోకి అయితే ఫ్రీడమ్ ఆయిల్ వాడతాం. ఈ పల్లి ఆయిల్ కూడా ఫ్రీడమే చూడండి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట పల్లి ఆయిల్ తోటి అయితే. ఓన్లీ పచ్చళ్ళ వరకే.
కారం
కారం ఇక్కడ స్పూన్ పెట్టిన నాని ఉందా చూడు, కలుస్తుంది, కళ్ళు మూసుకో.
పొయ్యి అట్లా
కారం కూడా మొత్తం పోసేస్తున్నా. కానీ నాకు కత్తెరివా. ఇప్పుడు ఆయిల్
కొద్దిగా ఆపు, కొద్దిగా ఆపు, కలిపినాక పోద్దు, కొద్దిగా ఆపు.
కలిపినాక పోస్తా.
డబ్బాలకు కొద్దిగా ఉంచు, అడుగు కొంచెం
ఇంకో ప్యాకెట్ పోస్తుంది.
ఇంకో ప్యాకెట్ ఉంచితే అంత వేస్ట్ అయింది. పోయాలి మరి పైన కూడా కొద్దిగా.
కట్ చేయండి ఇంకో ప్యాకెట్ కూడా.
కట్ చేసి మిగిలితే వేరే డబ్బాలు పోసుకుంటాం అందాక మళ్ళా
వేరే డబ్బాలో పోస్తా. డబ్బాలో పెడతాం కాబట్టి కొంచెం డబ్బాలో కొంచెం పోయాలని పోస్తున్నా.
కొద్దిగా
ఇంటి దగ్గర అయితే జాడీలు ఉన్నాయి, ఇక్కడ జాడీలు లేవు.
ఒక ప్యాకెట్ సరిపోద్దాం ఇప్పుడు పచ్చళ్ళలోకి? ఇంకొంచెం పోయమంటావా?
పట్టుద్ది ఇంకా.
పడుతుంది కదా, పోయినా? ఓకే.
మళ్ళీ మూడో రోజు కలుపుకొని చూసుకొని పడితే అదంతా పోదు.
మళ్ళీ మూడో రోజు తీసి కలుపుతాం కదా, ఆ రోజు ఉప్పు నూనె కూడా మనకి చాలా పోతే మళ్ళీ కలుపుకోవచ్చు అంట. తీయకురా, ఓకే. అమ్మ తాలింపు చేయవా పచ్చడిని?
తాలింపు చేసి కూడా పెట్టుకోవచ్చు, కానీ తాలింపు చేస్తే పచ్చడి కొంచెం ముక్క నలుపు వస్తుంది. ఇట్లా పెడితే ముక్క గట్టిగా ఉంటుంది.
తాలింపు చేస్తే పచ్చడి కొంచెం తొందరగా నలుపు వస్తుంది అని తాలింపు అందుకనే చేయట్లే, పచ్చడి నలుపు వస్తుందని. మేమైతే డైరెక్ట్ అన్నిట్లోనే కలిపి పెడుతున్నాం.
చూద్దురు,
ఉప్పు చూడాలనా?
మరి చూస్తేనే తెలుస్తుంది, మనకు తెలియదు.
నువ్వు చూద్దురా ఉప్పు.
నా ఉప్పు లేని కారం అయితే సమానంగా పోయాలి.
అమ్మ బావని ఉప్పు చూడమన్నది ఇప్పుడు కరెక్ట్గా చెప్తాడు మా బావ అయితే. ఉప్పు సరిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు సరిపోయిందా?
సరిపోయిందంట.
తర్వాత ఏమైనా కొద్దిగా పుల్ల ఏమైనా పడితే పట్టవచ్చు.
కొద్దిగా పట్టొచ్చు.
ఇప్పుడైతే అవసరం లేదు, ఇప్పుడైతే కరెక్ట్గానే ఉంది.
ఇప్పుడు కరెక్ట్గా ఉందా? పెడుతుంది ఇక.
నువ్వు పెట్టేసేయ్.
నూనె ఇంకా కొంచెం పోసినా ఏం కాదు అత్త నూనె.
పైన పోద్దాం,
సరే, ఎందుకంటే పచ్చళ్ళు ఎక్కువనే ఉండాలి అట్టయినా.
కొద్దిగా పైన పోయాలి. ఇప్పుడు మూడో రోజు మళ్ళీ ఇది నూనె పైకి తేలుతుంది.
తర్వాత నేను జాడీ తెచ్చుకొని జాడీలో పెట్టుకుంటామ్మా, ప్లాస్టిక్ దాంట్లో ఉంచను పచ్చడి.
సరే, అందాక
అందాక పెట్టేసి.
ఎక్కువనే అయింది పచ్చడి.
పచ్చడి అయితే డబ్బాలోకి పెట్టేసినాం, తర్వాత జాడీలో పెట్టుకుంటాం.
మాది నిండిద్ది అన్నాడు. అది ఉండదు మధు, ఇంకా తక్కువ అయింది,
మూడో రోజు మళ్ళీ తీసి చూడాలి ఇక దీన్ని.
ఇంకా తక్కువ అయింది.
బాగుంటుంది ఇది టేస్ట్.
ఆవకాయ పచ్చడి.
చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది పచ్చడి పెట్టడం అయితే. మేము అన్నం కూడా కలుపుకొని తింటున్నాం.
ఇంకా
పచ్చడి అంతా పెట్టింది వేరైతే, ఇట్లా కలుపుకుని తిన్నది లాస్ట్లో ఆ టేస్టే వేరేనండి.
కొంచెం కొంచెం అమ్మ, కొంచెం అంతొద్దు అంతొద్దు అంతొద్దు.
అసలు దీనికోసమే ఇక్కడ వెయిటింగ్ చేసేది చిన్నగా ఉన్నప్పుడు మేమైతే. టేస్ట్ చేద్దాం.
చేయిద్దే ఇట్రా.
యమ్మీ, సూపర్.
సూపర్ సూపర్ ఉంది అమ్మ, కొంచెం తినొచ్చుగా టేస్ట్.
వద్దు వద్దు, నాకు నేను తినను.
అమ్మ మామిడికాయ పచ్చడి తినదండి, అందుకే తింటలేదు. అబ్బా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. బావ నీకు కూడా పెడదాం. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే మామిడికాయ పచ్చడి సింపుల్గా ఇలాగే పెట్టుకుంటాం. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడైతే మేము ఇదంతా తినేస్తున్నాం. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye friends.
Bye.